బర్త్డే అంటే మీకు తెలుసు చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో ఎక్కడ చూసి నాకు చూడడానికి ఫోన్లు మొత్తం సోషల్ మీడియా అంటేనే ఒక రేంజ్ ఇప్పుడు అలాంటి సోషల్ మీడియాలో ఇవాళ బర్త్డే జరుపుకుంటున్నాము రాఖీబాయ్ స్టార్ సిల్వర్ స్టార్ రాఖీబాయ్ ఈ పేరు కంటిన్యూ కావాలా సిల్వర్ స్టార్ రాఖీబాయ్కి ఎన్నో బర్త్డే అన్న ఇలా ఓ ట్వంటీ ఖచ్చిబాయ్ బర్త్డే అంట అందరు కూడా ఒకసారి రాఖి సిల్వర్ స్టార్ రాఖీబాయ్కి హ్యాపీ బర్త్డే చెప్పండి హ్యాపీ బర్త్డే మరి ఎన్నో జరుపుకోవాల్సిందిగా పుష్ప టూ టీమ్ తరఫున నా తరఫున హ్యాపీ బర్త్ డే గాడ్ ప్లస్ యూ థ్యాంక్ యూ కేక్ పత్ర కూడా తింటాం నమస్తే నమస్తే అందరికి ఇట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా నెక్స్ట్ బిగ్ బాస్ కి సీజన్ నైన్ కి ఖచ్చితంగా రాకీ బాయ్ పంపించాలని చెప్పి మంచి కూడా కోరుకుంటున్నాం వాళ్ళందరికీ సెలబ్రిటీలు అందరూ అన్ననే ఉండాలి బిగ్ బాస్ లా ముఖ్యంగా మా లక్ష్మణ్ బంధు తీసుకోవాలి బిగ్ బాస్ బిగ్ బాస్ గారు దండ పెడతా లక్ష్మణ్ బంధు కండిషన్ తీసుకోవాలి అట్లనే మా రాజన్న చల్లగా వరద ఆయన బ్లెసింగ్స్ అందరూ ఉండాలి ఇరగన పెద్ద వాళ్ళు బ్లెస్ అందకుండాలని చెప్పి ఉంటాయి పెళ్లి ఉండదు ఫస్ట్ నైట్ ఉండదు నెక్స్ట్ సీన్ ఇది వర్స్ యా బ్లెస్ యు అందరికీ అండ్ హ్యాపీ బర్త్ డే నా థాంక్యూ థాంక్యూ కేకు మా లక్ష్మమ్మ సగం ఓకే సగం సగం ఎవకమంది చెక్ తెల్లని సాహనికి దిజే సదున్నకు అలాగే వన్ మోర్ వన్ మోర్ వన్ మోర్ థింగ్ మా అందరే కాదు ఈ లక్కీ లక్కీ ఈ రోజు లక్కీ గారు ది గార్జియస్ గర్ల్ అన్న భండే కూడా ఈ అన్న పక్కన బాధ పక్కన కొందే ఉంది అయ్యో పక్కన ముగ్గురు అన్న నేను ఏం చెప్పా అన్న મિસ્સીંગી ઓકે ના ಸೈಡ್ ಲಿ ಸೈಡ್ ಲಂ ಅಮ್ಮ ಸೈಡ್ ಅಮ್ಮ ಗ್ರೀನ್ ಸೈಡ್

ಮುದು ಎಲ್ಲ yeah, <laughs> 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 అమ్మాయి చెప్పు మా లక్ష్మమ్మ పాపం చాలా వీడియోలు నాతో పాటు చేసి అందరు ఇద్దరు పుట్టారు అందరు ఆమె కూడా పుట్టింది లక్కీ के के रास्ते मा हो न जेड पे लाग्छ साडा लाख छन् ए रट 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 आज चरणेना चरणेना 'RE Shadow B Ng government this is bar it's ball there's two for you content அட கை வேடவா ஓபிஷனலா மாட்டறாய் ஓகே ஐ பை நீங்க ஐ கேன் டா அபிஷா கொஞ்ச நேரம் கொஞ்ச நேரம் கேம்